ఇప్పుడే అందిన వార్త, హైదరాబాద్లో ఏసీబీ రైడ్స్పట్టుబడ్డ లేడీ ఆఫీసర్ సునీత. ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, కూకట్పల్లి జీహెచ్ఎంసీ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఏసీబీ అధికారులు ఆకస్మిక తనిఖీలు అయితే చేశారు. మూసాపేట్ 23 సర్కిల్ కార్యాలయంలో అవినీతి నిరోధక శాఖ అధికారులు రైడ్ చేశారు. అయితే ట్యాక్స్ విభాగంలో ఓ ఆఫీసర్ లంచం డిమాండ్ చేసిందన్న పక్కా సమాచారంతో రైడ్స్ చేయగా ఆమె అవినీతి బాగోతం వెలుగులోకి వచ్చింది. ట్యాక్స్ డిపార్ట్మెంట్ సీనియర్ అసిస్టెంట్ అయినటువంటి సునీత లంచం తీసుకుంటూ ఏసీబీకి రెడ్ హ్యాండెడ్గా పట్టుబడడం గమనార్హం. పనులు చేసేందుకు లంచం తీసుకుంటూ హైదరాబాద్, కరీంనగర్లో ఇద్దరు ఏఈలు, ఒక సీనియర్ అసిస్టెంట్ ఏసీబీకి ఇటీవలే పట్టుబడిన సంగతి తెలిసిందే. హైదరాబాద్ మహానగర పాలక సంస్థ కాప్రా సర్కిల్ 1 ఆఫీసులో assistant executive engineer B Swaroopa contractor నుంచి లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. ఓ కాంట్రాక్టర్ చేసిన పనిని ఎంబీలో రికార్డ్ చేసేందుకు ఏఈ 1,20,000 డిమాండ్ చేశారు. దీంతో బాధితుడు ఏసీబీని ఆశ్రయించగా వారి సూచనల మేరకు మంగళవారం ఆమెకు డబ్బులు ఇవ్వగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అద్దె వాహనాల బిల్లు చెల్లించేందుకు కరీంనగర్ జడ్పీలో పంచాయతీరాజ్ విభాగంలో పనిచేస్తున్న ఏఈ శరత్, సీనియర్ అసిస్టెంట్ వేణుగోపాల్ లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డారు. జడ్పీలో ఓ వ్యక్తి తన వాహనం అద్దెకు పెట్టాడు. అతడికి 10 నెలల బిల్లు ఇవ్వాల్సి ఉండగా 4 నెలల బిల్లు చెల్లించారు. మిగిలిన 6 నెలల బిల్లు ఇచ్చేందుకు 8,000 డిమాండ్ చేశారు. దీంతో బాధితుడు ఏసీబీ అధికారులను సంప్రదించాడు. వారి సూచనల మేరకు మంగళవారం సాయంత్రం ఆఫీసులో డబ్బులు ఇవ్వగా ఏసీబీ డీఎస్పీ విజయ్ కుమార్ సిబ్బందితో కలిసి ఏఈ శరత్, సీనియర్ అసిస్టెంట్ వేణుగోపాల్ను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఇలా ఏసీబీ ముమ్మరంగా తనిఖీలు చేస్తున్న కొందరు ప్రభుత్వ ఉద్యోగులు తీరు మాత్రం మారడం లేదు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.